ఇక తెలంగాణలో భూ రికార్డుల సమస్యలు పరిష్కరించలేనంత స్థాయిలో ఉన్నాయా? చాలా మంది రైతుల చేతుల్లో భూములు ఉన్నా కూడా రికార్డులు లేని కారణంగా వాటిపై హక్కులు కోల్పోతున్నారా? వీటన్నింటికీ ధరణియే కారణమా? రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్ ఒక భూ సమస్య పరిష్కారానికి ఎనిమిది లక్షల రూపాయలు డిమాండ్ చేసి అడ్డంగా దొరికిపోయారు. ఇదే ఇప్పుడు షాకింగ్ న్యూస్ అయితే, ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఒక రైతు పాస్బుక్ రావడం లేదని ఏకంగా ప్రభుత్వ ఆఫీసులోనే సూసైడ్కి సిద్ధమయ్యాడు. ఏళ్లుగా తేలని భూ సమస్యలు రైతుల ప్రాణాల మీదకొస్తున్నాయి. పరిష్కారం దొరకకపోవడంపై నిజామాబాద్ రైతుల ఆందోళన పరిష్కరించాలంటూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఒక రైతు ఆత్మహత్య, మరొక రైతు ఆత్మహత్యాయత్నం ప్రస్తుతం కలకలం రేపుతోంది. ఎంఆర్ఓ కార్యాలయంలో రైతు ఆత్మహత్యాయత్నం తీవ్ర సంచలనంగా మారింది. పట్టాదారు పాస్బుక్ ఇవ్వట్లేదని ఆ రైతు ఆవేదనతో ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ప్రస్తుతం మనం స్క్రీన్ పై చూస్తున్న ఈ రైతే తన భూ సమస్యకి పరిష్కారం దొరకడం లేదని ఎంఆర్ఓ ఆఫీసులోనే ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. నిజామాబాద్ జిల్లాలో భూ సమస్యలు రైతులు ఆత్మహత్య చేసుకునే స్థాయిలో ఉన్నాయా? ధరణిలో పరిష్కారం లభించడం లేదా? సమస్య అంత జటిలంగా ఉందా? ధరణి వెబ్సైటే ఇందుకు కారణమా? అడిషనల్ కలెక్టర్ దీనిపై ఏమంటున్నారు? మా కరెస్పాండెంట్ దివాకర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
సార్ చెప్పండి, ముఖ్యంగా ధరణి వచ్చిన తర్వాత చాలామంది ధరణిలో భూ సమస్యల పరిష్కారం కోసం దరఖాస్తులు చేసుకున్నారు. అయినా కానీ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న సమస్యలు పరిష్కారం కావట్లేదని చెప్పి రైతులు కొంతమంది కొన్ని చోట్ల ఆత్మహత్య యత్నానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. వారు అలాంటి వారికి ఏం చెప్పదలుచుకున్నారు సార్? అసలు ధరణిలో ఇప్పటి వరకు నిజామాబాద్ జిల్లాలో ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, ఎన్ని సాల్వ్ చేయడం జరిగింది?
ఇప్పటి వరకు మొత్తం నిజామాబాద్ జిల్లాలో నలభై ఎనిమిది వేల అప్లికేషన్ల వరకు వచ్చాయండి. అందులో అందులో నలభై ఆరు వేల వరకు అప్లికేషన్ల వరకు మేము సాల్వ్ చేయటం జరిగింది. ఒక రెండు వేలు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఇంకా ఆ రెండు వేలు కూడా ఆర్డీఓ లాగిన్లో ఒక ఏడు వందలు ఐదు వందల వరకు ఉన్నాయి. అదేవిధంగా తహసీల్దార్ లాగిన్లో కొన్ని ఉన్నాయి. తర్వాత నా అడిషనల్ కలెక్టర్ లాగిన్లో కూడా మొత్తం ఏడు వందల వరకు ఉన్నాయి. కలెక్టర్ లాగిన్లో అయితే కలెక్టర్ గారి లాగిన్లో ఏమీ లేవు. ఈ రెండు వేలు కూడా మేము ఒక వారం పది రోజుల్లోనే పరిష్కరిస్తుంటాం. అయితే ఎప్పటికప్పుడు అప్లికేషన్లు వస్తుంటాయి కాబట్టి లాగిన్లో కొంతవరకు పెండింగ్ ఉంటుంది. కానీ చాలా వరకు పరిష్కరించాము. చాలా అన్నిటికీ అన్ని రకాల ఆప్షన్స్ అయితే ధరణిలో ఇప్పుడు రకాలు వచ్చినాయి. ఇప్పుడు మనం ఏదైనా కూడా సాల్వ్ చేయొచ్చు. దానివల్ల ఎవరు ఆందోళన చెందాల్సిన విషయం లేదు. చాలా వరకు మేము కూడా పాజిటివ్గానే ఏమైనా నేమ్ కరెక్షన్లు అని చిన్న చిన్నవి కూడా కొన్ని ఏమైనా సాల్వ్ కానీ ఉంటే కూడా ఎప్పటి నుంచో కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కూడా అపరిష్కృతంగా ఉన్నట్టును కూడా ఈసారి పరిష్కరించడం జరిగింది.
ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో సార్ మనము అసైన్ ల్యాండ్ అంటే సొంత భూమి కూడా అసైన్ ల్యాండ్ అని పడడం వల్ల అది పరిష్కారం కాక చాలామంది రైతులు ఇప్పటికీ ప్రజావాణిలో కలెక్టరేట్లో దరఖాస్తులు ఇస్తున్నారు. అది అసైన్ ల్యాండ్ని మళ్ళీ పట్టాదారుగా మార్చే అవకాశం ఉంటుందా? దాని ప్రాసెస్ ఎట్లా?
దానికి అటువంటిది ఏమి లేదండి. ఏదైనా పొరపాటున కనుక పట్టా ల్యాండ్ కనుక అసైన్డ్ ల్యాండ్ కాబడితే ఆ రికార్డ్స్ అవన్నీ వెరిఫై చేసి ఒరిజినల్ రికార్డ్ అవన్నీ కూడా బేస్ రికార్డు ఎక్కువ చూస్తాము. బేస్ రికార్డు ద్వారా కనుక అవి కనుక పంపించడం జరిగితే వాటన్నిటిని కూడా సరిచేయటం జరుగుతుంది.
ఇది మొత్తం మీద భూ సమస్యలపై ఎప్పటికప్పుడు సమస్యలను పరిష్కారం చేస్తున్నామని చెప్పి అడిషనల్ కలెక్టర్ గారు అంటున్నారు. రైతులు ఎవరు ఆందోళన చెందవద్దు అని చెప్తున్నారు. ఎప్పటికప్పుడు అన్ని ఆప్షన్లు గతంలో ధరణిలో లేనటువంటి ఆప్షన్స్ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. నేరుగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత త్వరితగతిన వీలైనంత త్వరగా వాటిని పరిష్కారం చేస్తామని చెప్పి కూడా అడిషనల్ కలెక్టర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, టీవీ నైన్, నిజామాబాద్ నుంచి.
వడ్డీ వ్యాపారుల వేధింపులతో విసిగిపోయిన మరొక రైతు ఉన్న భూమిని అమ్ముదామని డిసైడ్ అయ్యాడు. కానీ ధరణిలో ఉన్న సమస్య కారణంగా విక్రయించలేకపోయాడు. జక్రాన్పల్లి మండలం ఆర్గులకి చెందిన రైతు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. భూ సమస్య పరిష్కారమై ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అంటున్నారు ఆయన సోదరుడు.
భూమి అమ్మి డబ్బులు కడతానని కూడా చెప్పిండు. కానీ ఈ భూమి అమ్మడానికి అమ్మిందాకా కూడా వెయిట్ చేసే పరిస్థితి లేదు. ఒకవేళ ఇమీడియట్గా అమ్ముదామంటే ఆయనకు ధరణిలో భూమి ఎక్కకపోవడం అనేది, మ్యూటేషన్ కాకపోవడం అనేది జరిగింది. ఈ ధరణిలో ఎక్కున్నా కానీ కూడా మా అన్నయ్య ప్రాణం బతుకుంటుండే. ధరణికి సంబంధించిన ఇష్యూ ఏదైతే మా అన్న కుటుంబంకి వచ్చిందో మిగతా వాళ్ళకు కూడా రాకుండా మీరందరూ కాపాడాలా, ప్రభుత్వాధికారులు స్పందించాలా.